నమస్కారం ప్రజలారా. మా అన్నకు డ్యామేజ్ ఎక్కడ జరుగుతూ ఉన్నా కూడా నేను ఆడ ఉంటానని మీకు అందరికీ తెలుసు. నిన్న chandrababu నాయుడు గారు ఆలూరు ప్రజాగళం సభలో మాట్లాడిన మాటలేంది, మా అన్నకు ఎక్కడ నొప్పి తగులుతుంది, ఏడైనా డ్యామేజ్ జరుగుతూ ఉంటే నేను ఖచ్చితంగా ఉంటానని మీకు అందరికీ తెలుసు. ఆలూరులో వచ్చినటువంటి జనం ఇదంతా. జగన్కు ఒక్క ఛాన్సే, చివరి ఛాన్సు. ఆయన నైజం దోపిడీ విధ్వంసమే chandrababu నాయుడు అంటే సార్, అంటే ఆయన నైజం దోపిడీ విధ్వంసం. తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకుని లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసి పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. మా అన్న చెప్పుకోడు తిన్నాడు. మేము ఒప్పుకుంటాం, మేము ఒప్పుకోలేదా, మేము చేయలేదు, మేము దొంగతనం చేయలేదు, మేము పెద్ద ఇదిగి నేను మేము పెద్ద సుప్రీంలో అని మేము చెప్పుకోలే. మా అన్న అయితే ఉన్నాడు. ఐదేళ్లలో ఐదు లక్షల కోట్లు దోచాడు. మరి వచ్చింది ఎందుకు? సంపాదించుకోం కదా. ఎవడన్నా ఇప్పుడు వెనకేసుకోండి డబ్బు మళ్ళా ముందుకు ఎడదచ్చాము సార్. సంపాదించుకుంటాడు. సంపాదించుకున్నటువంటి డబ్బుని ఒక్క రూపాయి కూడా మళ్ళా ముందుకు తేడు మా అన్న. అదే మా అన్న స్ట్రాటజీ. అంటే వెనకేసుకునేది వెనకే వేసుకోవాలి, మళ్ళీ ముందుకు తేకూడదు. అంటే ఎవరు మగబిడ్డలు లేనప్పటికీ, ఇద్దరు ఆడబిడ్డలు లేనప్పటికీ కూడా మా అన్నకు ఆశ సంపాదన, ఆ విధంగా సంపాదించాడు సార్. విదేశీ బ్యాంకుల్లో దాచుకున్నాడు. అవును, లండన్కి ఎందుకు పోతున్నాము? లండన్కు లండన్ పోతే ఒక పక్క డాక్టర్ కలసాలా, ఓ పక్క బ్యాంకీలతో మాట్లాడాలా, ఈ లెక్కంతా దోసుకోవాలా, ఏమిరా మరి? వ్యవస్థలను పూర్తిగా నాశనం చేశాడు. వ్యవస్థ అంటే మేము చెప్పినట్టే ఈనాడు వ్యవస్థ, ఏ వ్యవస్థ అయినా సరే, అది పోలీస్ వ్యవస్థ కానీ, ఐఏఎస్ కానీ, ఐపీఎస్లు కానీ, ఎవడైనా సరే, కలెక్టర్లు కానీ, కలెక్టర్లు అంట తహసీల్దార్లు అయినా ఎవడైనా మా కార్యకర్తలు పోయి నేను వైసీపీకి నేను నాకు ఈ పని చేసి పెట్టంటే నిమిషాల ప్రకారం చేసి పెట్టాలి. అది వ్యవస్థను ఆ విధంగా మా గుప్పిట్లో పెట్టుకున్నాము. వ్యవస్థను నాశనం చేశాము. నాడు కోడికత్తి నేడు గులకరాయి డ్రామా. సార్, గులకరాయి డ్రామా అంటే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. కోడికత్తి దీని ఎక్క భలే రక్తి కట్టించినాడు ఆట. ఇప్పుడు కూడా ఆ రాయి తగిలినప్పుడు ఇట్ట అంటాడు, కానీ ఆ నటన రాలా. ఆ నటన మా అన్న బయటికి తీయలేకపోయినాడు. గతంలో బ్రహ్మాండంగా తీసినాడు. కోడికత్తి డ్రామా అయితేనేమి, బాబాయ్ గొడ్డలేట్లయితేనేమి, బ్రహ్మాండంగా రక్తి కట్టించి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో నూట యాభై ఒక్క సీట్ల మెజారిటీతో మమ్మల్ని గెలిపించినారు రాష్ట్ర ప్రజలు. సరే, మేమేమన్నా చేసినామా అంటే ఏమి చేయలే. చేయకపోగా రకరకాలైనటువంటి ఈ చేశాము. ఏం పెరుగుతారా? పెరిగేది ఏమన్నా ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో పెరగండి అని చెప్పి తెలియజేస్తా ఉండా. ఆరోగ్యశ్రీ బిల్లులు ఇవ్వకుండా పేదలతో ఆటలు యాటి నుంచి వచ్చాయి బా లెక్కలా ఇచ్చాక యాండ ఏ యాండ ఉంటే కదా ఇచ్చేది. ఇప్పుడు ఆరోగ్యశ్రీ బిల్లులు యాడిచ్చినారు? ప్రైవేట్ హాస్పిటళ్లకు ప్రైవేట్ హాస్పిటళ్లకు కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించాల్సి ఉండాది మా ప్రభుత్వము, మా జగనన్న. అయినా మేము చెల్లిలా, లెక్కలు లేవు, లెక్కలు ఉన్నప్పుడు చెల్లించామని చెప్పి వాళ్ళకైతే చెప్పడం జరిగింది. రాయలసీమను విస్మరించిన ద్రోహి అయ్యా, రాయలసీమ అంటే మా మా ఊరే, మేము నేను కూడా జగనన్న వాళ్ళ ఊరే రాయలసీమే, మాది రాయలసీమే అయినప్పటికీ మా రాయలసీమ జిల్లాలకు ఏమీ చేయనప్పటికీ మళ్ళా మేము గొర్రెం కాబట్టి మళ్ళా మేము ఖచ్చితంగా మా ycp పార్టీకి ఓట్లేసి భారీ మెజారిటీతో, ఏందే భారీ మెజారిటీతో గెలిపిస్తామని మరొక్కసారి చెప్తా ఉండా. ఇలాంటి విధ్వంసకారుడు అవసరమా? ఖచ్చితంగా అవసరమే. ఇప్పుడు సార్ మీరున్నారు తెలుగుదేశం పార్టీ, chandrababu నాయుడు గారు ఉన్నారయ్యా, అమరావతిని డెవలప్ చేస్తా ఉన్నారు. అమరావతిని డెవలప్ చేస్తామని అమరావతిలోనే మా పార్టీ గెలిచింది కదా, అమరావతికి సంబంధించి మా పార్టీ కదా గెలిచింది, మా ycp పార్టీ కదా. ఎవడికి కావాలి మీ అభివృద్ధి? ఎవడికి కావాలి మీ కంపెనీలో? ఎవడికి కావాలి మీ రాష్ట్రాన్ని ముగ్గులేసి అలిగినట్టు చేద్దామని మీరు అనుకుంటారు. మేమేం చేస్తామంటే గుంతలు పడి నాయకు అంతా రచ్చుగా ఉండాలని మేము అనుకుంటాము. మాకే ఓట్లు వేశారు కదా, ఈసారి కూడా మాకు ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకు ఒక రెండు అటు ఇటుగా వస్తాయని తెలియజేస్తా ఉండా. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, వాలంటీర్లు పదివేలు జీతం ఇస్తాం, ప్రజాగళంలో tdp అధినేత స్పష్టీకరణ. ఓకే సార్, బాగానే ఉండదు. నిన్నటి వరకు పరదాలు కట్టుకొని తిరిగిన జగన్ నేడు ఓట్ల కోసం మళ్ళీ ముందుకు వస్తున్నాడు. నిన్నటి నిన్నటి మొన్నటి వరకు పరదాలు కట్టుకొని తిరిగిన జగన్ నేడు ఓట్ల కోసం మళ్ళీ మీ ముందుకు వస్తున్నాడు, నెత్తిన చేయి పెట్టబోతున్నాడు, తస్మాత్ జాగ్రత్త అని chandrababu నాయుడు గారు చెప్పినారు. ఎవరు నమ్ముతారు ఈ మాటలో? ఇప్పుడు అవును సార్, పరదాలు బారికేడ్లు ఒక ఒక నూట యాభై మంది పోలీసుల వలయంలో ఒక రక్షణ వలయంగా మా ఆయన ముందుకు పోతాడు. ఎందుకు పోతాడు? ఎవడో ఏమన్నా రాయేస్తాడో మెట్టేస్తాడో, రెండు వేశారు. ఇప్పుడు రాళ్ళు వేశారు, మెట్లు వేశారు. రాయంటే మావాడు వేసుకున్నాడు అనుకో, మెట్టి ఎవరు వేసిట్టో, మెట్టేసింది ఎవరు? అదే అందుకు మేము ఎందుకంటే పరదా పట్టలు కట్టుకొని బారికేళ్ళు కట్టుకొని ఎందుకు పోతారా మీరంటే ఇందుకే ఈ డబ్బులు పడలేక ఈ మింగుడు మింగలేకనే పోతాను సార్. సరే, మీరు ఏమి ఏమైనప్పటికీ కూడా మేమైతే తప్పకుండా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు స్థానాలు గెలిచి ముప్పై సంవత్సరాల పాటు అన్న ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తిని, మొట్టమొదటి వ్యక్తిని నేను. మా పార్టీకి ఏ డ్యామేజ్ జరుగుతూ ఉన్నా కూడా నేనైతే ముందుకు వచ్చి మాట్లాడతానని తెలియజేసుకుంటూ నమస్కారం అయ్యా.